తెలుగుదేశం పార్టీ నేత జంగా కృష్ణమూర్తి, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది గతంలో. తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి ఆయనకు ఈ కూటమి ప్రభుత్వం టీటీడీ పద టీటీడీలో టీటీడీ మెంబర్గా కూడా అతనికి ఒక పదవి కూడా ఇచ్చారు. ఈరోజు అనూహ్యంగా ఆయన టీటీడీ బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేశాడు. దానికి సంబంధించి రాజీనామా లేఖను టీటీడీకి పంపాడు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ రాజీనామా లేఖను పంపడం జరిగింది. ఇందులో తన రాజీనామా గల కారణాలు కూడా ఆయన చాలా బాగా వివరించాడు. దీంతోనే ఇప్పుడు ఈ వ్యవహారం పార్టీతో పాటు ప్రభుత్వంలోనూ తీవ్ర కలకలం అయితే రేపుతుంది. గత రెండు రోజులుగా ఏబిఎన్ రాధాకృష్ణ తన కరపత్రిక ఏదైతే ఆంధ్రజ్యోతి ఉందో ఆ ఆంధ్రజ్యోతిలో జంగా కృష్ణమూర్తి గారి గురించి తప్పుడు వార్తలు, తప్పుడు కథనాలు రాస్తున్నాడంట. సో ఆయన ఆ ఆంధ్రజ్యోతి పత్రికలో తన మీద వచ్చినటువంటి తప్పుడు కథనాలకు మనస్తాపం చెంది టీటీడీ బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఆయన ఆ లేఖలో కూడా చాలా స్పష్టంగా రాయడం జరిగింది. గతంలో తనకు కేటాయించినటువంటి బాలాజీనగర్ ఫ్లాట్ నెంబర్ టూ ఇప్పటికీ ఖాళీగానే ఉంది, దాన్ని తిరిగి కేటాయించాల్సిందిగా సీఎం చంద్రబాబు నాయుడు గారిని కోరినట్లు జంగా కృష్ణమూర్తి గారు చెప్పడం జరిగింది. దీంతోనే చంద్రబాబు నాయుడు గారు బోర్డుకు కూడా దీన్ని పంపాడంట. బోర్డు కూడా టీటీడీ బోర్డు కూడా దీన్ని ఆమోదించి తీర్మానం చేసినట్టుగా కూడా ఆయన వెల్లడించడం జరిగింది. కానీ మధ్యలో ఎందుకు అది ఆగిపోయింది అన్నది సస్పెన్షన్గా మారిపోయింది. కానీ వాస్తవాన్ని అవాస్తవంగా ప్రచారం చేస్తూ, ఎందుకంటే రాధాకృష్ణకి బాగా అలవాటే, తప్పుడు కథనాలు ఏ విధంగా రాయాలో బాగా ఆయనకి బాగా తెలిసిందే. సో ఇక్కడ కూడా వాస్తవాన్ని అవాస్తవంగా ప్రచారం చేస్తూ తన మీద తప్పుడు కథనాలు రాస్తున్నారని చెప్పేసి జంగా కృష్ణమూర్తి గారు ఆరోపిస్తూ తన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నట్లు ఏబిఎన్ రాధాకృష్ణ మీద చాలా సీరియస్ అవడం జరిగింది. నిన్నటి కేబినెట్ భేటీలో వాస్తవాలు తెలుసుకోకుండా బోర్డు నిర్ణయాన్ని రద్దు చేయాలని చెప్పేసి నిర్ణయించడం చాలా బాధాకరమైంది. దీనిపైనే ఆయన మనస్తాపం చెంది పదవి కూడా రాజీనామా చేస్తున్నట్లు పరోక్షంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా శ్రీవారి సేవ చేసుకునే అవకాశం కల్పించినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా టీటీడీకి రుణపడి ఉంటాను. అలాగే స్వామివారికి సేవ చేసుకునే అవకాశం కోల్పోతున్నందుకు శ్రీవారికి క్షమాపణ కూడా చెప్తున్నాను అనేసి ఈరోజు ఒక బహిరంగ లేఖ రాయడం కూడా జరిగింది. సో అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇప్పటికే మీకు అందరికీ కూడా అర్థమైపోయినలా. ఏబిఎన్ రాధాకృష్ణ ఏ విధంగా తప్పుడు వార్తలు రాస్తారు, ఏ విధంగా వాస్తవాన్ని అవాస్తవంగా సృష్టించి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తాడో అన్నదానికి ఉదాహరణ ఇదో తెలుగుదేశం పార్టీ నాయకుడు జంగా కృష్ణమూర్తి గారి లేఖే, ఆయన చెప్పినటువంటి మాటలే.